హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మునగాకు పచ్చి కొబ్బరి ఫ్రై అండి. దీనికోసం నేను ఫ్రెష్గా ఉన్న మునగాకును తీసుకున్నాను. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిదండి, కళ్ళకు కూడా మంచిది. ముందుగా మునగాకును ఆకులను మాత్రమే తీసుకుని ఈనెలు పుల్లలు అటువంటి ఏమి లేకుండా ఓన్లీ ఆకులు మాత్రమే కోసుకోవాలి. ఇవి కోసేటప్పుడు ఆకుల వెనకాల సాలిగూళ్ళు ఉంటాయండి, ఒక్కొక్కసారి జాగ్రత్తగా చూసి కోసుకోండి. మొత్తం ఆకులన్నీ కోసుకున్న తర్వాత ఈ ఆకుల్ని 2 సార్లు వాటర్తో శుభ్రంగా కడిగి ఒక స్ట్రైనర్లో వేసుకోండి. వాటర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టండి. తర్వాత ఫ్రై కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అందులోకి పోపు దినుసులన్నీ కూడా వేయాలండి. వెల్లుల్లి, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి దోరగా వేయించి ముందుగా స్ట్రైనర్లో ఉంచిన మునగాకులు కూడా వేసి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, 1 స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు వేసి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిపి మునగాకు క్రిస్పీగా అయిన తర్వాత పచ్చి కొబ్బరి తురుము 1 కప్పు వేసి ఇది కూడా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించండి. చాలా రుచిగా ఉంటుంది మునగాకు కొబ్బరి. పొడి పొడిలాడుతూ ఉంటుందండి కూర. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒకసారి మీరు ట్రై చేయండి. Thank you.